ఇప్పుడు అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లిలో ఏదో కల్తీ ఏదో తయారు చేస్తున్న ఒక డంప్ ఒకటి పోలీసులు స్వాధీనం చేసుకుని వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేశారండి దీనికి కారణం వాళ్ళలో ఒక ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారట అయితే ఇక జగన్ గారికి అలాగే వైసీపీ పార్టీలో ఉన్న పేటిఎం పిల్లలందరూ కూడా ఇది పెద్ద పండుగ వచ్చేసింది ముందే అంటే దీపావళి ముందుకు వచ్చింది వీళ్ళకి ఎందుకంటే మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు నాయకులు కల్తీ మద్యం విషయంలో అరెస్ట్ అయ్యారు కదా అసలు మామూలుగా వాళ్లకు వాళ్లే చంపుకున్న రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు చంపేశారు అన్న చరిత్ర వెళ్తే కోటికెత్త డ్రామా వాళ్ళకు వాళ్లే చేసుకుని చంద్రబాబు నాయుడు గారే చంపించేపోయారని ప్రచారం చేసిన వ్యక్తులు వెళ్ళు అలాంటి వాళ్ళకి మరి నిజంగా ఒకరు తెలుగుదేశం పార్టీ నాయకులు కల్తీ మద్యంలో కనుక ఇన్వాల్వ్ అయ్యారనేది పోలీసు వారే బయట పెడితే ఊరుకుంటారండీ ఎళ్ళు అందుకే నేను ఒక కథ చెప్తాం అనుకుంటానండి ఈరోజు చిన్న కథ చెప్తాను మీకు అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి నా నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీరు జస్టిస్ చౌదరి అని సీనియర్ ఎన్టీఆర్ గారు నటించిన ఒక సూపర్ టూపర్ హిట్ సినిమా ఒకటి ఉందండి అద్భుతమైన సినిమా దయచేసి మీరు ఆ సినిమా ఒకసారి చూడండి ఆ సినిమా ఎందుకు చూడాలనేది నేను తర్వాత చెప్తాను ముందైతే ఒక కథ చెప్తాను మీకు అనగనగా ఒక ఊర్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారటండి రెండు కుటుంబాలు అన్ని చాలా కుటుంబాలు ఉన్నాయి అందులో రెండు కుటుంబాలు నివసిస్తున్నాయి ఒక కుటుంబంలో పెద్ద ఆయన పేరు జగన్నాథం జగన్నాథం అంటే ఏ ప్రభు ఏ హరే రామకృష్ణ జగన్మోహన్ రెడ్డి అందులో జగన్నాథం కాదు ఇది మామూలు జగన్నాథమే ఇంకొక ఇంటి పెద్ద ఆయన పేరు చంద్రరావు గారు జగన్నాథం చంద్రరావు గారు అని కానీ మీకు అర్థమైపోయి ఉంటుంది వాళ్ళు ఎవరనేది ఈ జగన్నాథం గారికి నలుగురు కొడుకులు ఉన్నారు అలాగే చంద్రరావు గారికి కూడా నలుగురు కొడుకులు ఉన్నారు జగన్నాథం గారు నలుగురు కొడుకులు నలుగురు కొడుకుల్లో ముగ్గురు కొడుకులు దొంగతనాలు చేయటం దోపిడీలు చేయటం మానభంగాలు చేయటం హత్యలు చేయటం డబ్బుల కోసం ఎన్ని యదో పనులు చేయకూడదు అన్ని ఎదో పనులు చేస్తున్నారు అండి ఆ ముగ్గురు కొడుకులు అందులో ఒకడు మంచోడే పాపం అయితే ఇది గమనించిన గ్రామ ప్రజలందరూ ఏమై జగన్నాథం పిల్లలు అలా తయారవుతున్నారు నువ్వు అని కొంచెం భయం చెప్పొచ్చు కదా అంటే చచ్చచ్చా భలేవాళ్లే మా పిల్లలు చాలా మంచోళ్ళు అండి నా పిల్లలు అద్భుతమైన కురాలను పట్టుకుని మీరు ఇలా మాడుతున్నారట మీరు అని వాళ్ళని వెనకేసుకొచ్చేవాడట అయితే ఎందుకు వెనకేసుకొచ్చేవాడు ఎత్తున్నావు అంటే వీళ్ళు ఈ దొంగతనాలు చేసిన డబ్బు ఈ హత్యలు చేసిన డబ్బు ఈ డబ్బులన్నీ తీసుకొచ్చి మరి జగన్నాథానికి ఇచ్చేవారట ఇస్తుంటే ఈ ఇన్కమ్కి అలవాటు పడ్డాడు అతను అలవాటు పడి ఆ పిల్లలు తప్పు చేస్తున్నా సరే ఆ తప్పుని ప్రజల ముందు సమర్థించుకొచ్చేవాడు అరే భలే చేస్తున్నారా బాబు నేను ఎంకరేజ్ చేస్తూ బయట వాళ్ళు తప్పిపోయి మా పిల్లలు అలాంటి వాళ్ళు కదండి చాలా మంచోళ్ళు అసలు ఒక కన్ను ఇంకొక కన్ను అసలు ఎంత అద్భుతమైన వాళ్ళు అండి మా పిల్లలు అని చెప్పి సమర్థించేవాడట అయితే వీళ్ళని చూస్తూ తయారయ్యారు లేదా ఈ ఈజీ మనీకి అలవాటు పడ్డాడు తెలియదు కానీ ఈ చంద్రరావు గారి నలుగురు కొడుకుల్లో ఒకడు ఇలాంటి తప్పులు చేయటం మొదలెట్టాడు చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్న దారి దోపిడీలు చేయడం మొదలెట్టాడంట మొదలెడితే ఈ విషయం ఆ నోట ఈ నోట జగన్నాథానికి తెలిసింది ఇప్పుడు దాకా గ్రామస్తులందరూ నన్నే అంటున్నారు నా పిల్లల్నే దొంగ ఏదో లేకపోతే దొంగతనాలు చేస్తున్నారు అంటున్నారు చంద్రరావు గారిని తెగ ఇప్పుడు కాబట్టి చంద్రరావుకి సంబంధించిన నలుగురు పిల్లల్లో కూడా ఇలా చిన్న దొంగతనం చేశాడట మరి ఇప్పుడు ఏమంటారు మీరు అందరూ ఆడే ఈ దొంగతనం అన్ని చేస్తున్నాడు అది ఇదని అన్నీ జగన్నాథం అనేవాడు వచ్చి ప్రజలందరి ముందు గోలగోలు చేయడం మొదలెట్టాడు మొదలు పెడితే ఇది ఆ నోట ఈ నోట ఆ చంద్రరావు గారి దృష్టికి వెళ్ళింది మీ పెద్దఅబ్బాయి ఇలాగా చిన్న ఏదో పని చేసాడు అండి అని ఆయనకి తెలిసింది తెలిసిన వెంటనే ఆయన ఏం చేశాడంటే వెంటనే పోలీసులకు ఫోన్ చేసి అంటే మీరు రండి పలానా మా అబ్బాయి ఇలాగా ఒక యథో పని చేశాడు ఆ దొంగతనం చేసి తెచ్చిన సొమ్ముగో మా ఇంట్లో బీరువాలో పెట్టాడు ఇదిగో ఈ సొమ్ము మీరు తీసుకోండి ఇతను తీసుకెళ్లి మీరు అరెస్ట్ చేయండి అని ఆ తప్పు చేసిన ఆ కొడుకుని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చంద్రరావు గారు ఇక గ్రామస్తులందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేసినట్టండి గ్రామస్తులందరూ వచ్చి చంద్రరావు గారికి పూలమాలలేసి ఆయనకి జిందాబాదులు కొట్టి ఇంకా రకరకాలుగా ఆయన భుజాల మీద తెచ్చుకుని తిప్పేస్తున్నాడ అప్పుడు ఈ జగన్నాథం వచ్చి అడిగాడట న్యాయంగా ఉందా మీకు గ్రామస్తులరా గతంలో మా కొడుకులు ఎలా చేశారని చెప్తే నేను చేయలేదని చెప్పినా సరే మీరు నన్ను తిట్టేవారు లేకపోతే నా కుటుంబాన్ని అవమానకరంగా చూసేవారు మీరు ఇవాళ ఆ చంద్రరావు వాళ్ళ అబ్బాయి తప్పు చేశాడని ఆ తప్పు చేసిన దొంగ సొమ్మును పట్టుకెళ్లి పోలీసులు కప్పు చెప్పి వాళ్ళ కొడుకును కూడా పోలీసులకు కప్ప చెప్పాడు అతను డైరెక్ట్గా ఒప్పుకున్నాడు అయినా మీరు అతన్ని ఎలాగ మీరు భుజాలకు ఎత్తుకుని తిప్పుతారయ్యా అని అడిగాడట అప్పుడు గ్రామస్తులందరూ అన్నారట బాబు చూడో జగన్నాథం నువ్వు చేసిన తప్పును దాపెట్టి ఆ కొడుకులు చేసిన యథో పనులు నువ్వు కూడా భాగస్వామ్యం అయ్యి మీ కొడుకులు ఒకటే కాదు ఇక్కడ దొంగలు దోపిడీదారులు అంతకులుగా నువ్వు కూడా దొంగ దోపిడీదారుడు అంతకులుగా జనాలు అందరికీ అర్థమైపోయిందయా నువ్వు చేసిన యథ పనుల వల్ల కానీ చంద్రరావు అలా కాదు నలుగురు కొడుకులు ఉన్నారు ముగ్గురు నీతిగానే బతుకుతున్నారు ఒకడే తప్పు చేశాడు ఆ తప్పు చేసిన కూడా చట్టపరంగా శిక్షించే విధంగా ఆ తప్పును ఆయన ఒప్పుకుని వాళ్ళ కొడుకుని చట్టానికి అప్పగించడయా ఎంత గొప్పడయా అన్నారట ఇక పాపం జగన్నాథానికి ఏ మాట మాట్లాడాలో తెలియక ఇంటికి వెళ్ళిపోయి బొబ్బునడట అది అదొక కథ అయితే ఇదే సందర్భం మనకి జస్టిస్ చౌదరి సినిమాలో ఎదురవుతుందండి అసలు ఆ సినిమాలో ఒక అద్భుతమైన పాట ఉంటుంది చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో బబ్బా అసలు మామూలుగా ఉండదు ఆ పాటలో కూడా సీనియర్ ఎన్టీఆర్ గారి హావభావాలు ఒకసారి మళ్ళీ చూడండి ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు అది యూట్యూబ్లో దొరుకుతుంది ఒకసారి చూడండి ఆ పాట ఏంటయ్యా ఆ పాటకు సందర్భం అంటే ఆయన ఒక జడ్జి గారు మంచి పేరున్న జడ్జు ఇంకా ఎలాంటి వాళ్ళనైనా సరే ఎంత ఎలాంటి క్రూలనైనా సరే కొమ్ములు ఇచ్చేసే జడ్జి అనమాట అయితే చాలామందికి తప్పు చేసిన వాళ్ళకి ఎంత బెదిరించినా నేను చంపేస్తాం పొడిసేస్తామని సరే చాలా మంది సెక్స్లో చేస్తూ ఉంటాడు సెక్స్లో వేసేసే ఆ జడ్జి గారికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు తప్పు చేసి దొరికేస్తాడు సొంత కొడుకు తప్పు చేసి దొరికేసినప్పుడు ఎలా ఉంటుందండి ఇంట్లో ప్రజలు వాళ్ళ తల్లి అంటే జస్టిస్ చౌదరి గారు వాళ్ళ భార్య గారు వచ్చి బతులు వాళ్ళ కొడుకు బతులు ఆడతాడు వాళ్ళు కోడబోతో ఎవరెవరు ఉన్నారో అందరూ వచ్చి నాన్న ఈ ఒక్క తప్పే కదా ఈ ఒక్క తప్పు క్షమించు ఇక మళ్ళీ ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయను అది ఇదని అన్ని రకాల ప్రజలు తీసుకొస్తారు ఆయన మీదకి కానీ అప్పుడే పాట పాడుకుంటాడు చట్టానికి న్యాయం జరిగిన ఈ సమరంలో కడుపు తీపికి కట్టుబడిన తీర్పు అని చెప్పి ఆయన తీర్పు ఎత్తాడు అంటే సొంత కొడుకే శిక్ష ఎత్తాడు అసలు సినిమా థియేటర్లో ఏళ్ళ గోల్లండి నిజంగా ఒకవేళ ఆ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఈ వైసీపీ వాళ్ళు కానీ ఉంటే అగో జస్టిస్ చౌదరి గారు కూడా తోటి స్మగ్లింగ్ మాఫియా చేయించి ఆ తోటి అతను బాగుపడ్డాడు ఈ జస్టిస్ చౌదరి కూడా స్మగ్లర్ అని చెప్పి ప్రచారం చేస్తారు వీళ్ళు ప్రచారం చేద్దరు అయితే ఈ చిన్న అర్థాన్ని చిన్న లింక్ ని అర్థం చేసుకోకపోతే చాలా తలపోటు ఇప్పుడు నిజమే తంబళ్ళపల్లిలో లిక్కర్ ఏదో చేతులు దొరికారు అందులో తెలుగుదేశం నాయకులు ఉన్నారు అసలు దొరకడానికి కారణం పట్టుకున్నది ఎవరు ఈ స్టేట్ పోలీసే కదా ఏ సీబీఐ లేకపోతే ఎన్ఐఏయో లేకపోతే ఇంకొక కేంద్ర బలగాలు వచ్చి పట్టుకోలేదు ఇక్కడ ఈ స్టేట్ పోలీస్ పట్టుకున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే ఇది కుటీర పరిశ్రమగా చేయించేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు జయితున్నారు లోకేష్ గారు జయంతిన్నారు అని ఆయన ఆయన విమర్శలు ఆయన చేసుకొస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఒకవేళ ఆయన అలాంటి వాడు కాదన ఒకవేళ ఆయన చేయించాలనుకుంటే ఈ రాష్ట్రంలో ఏ పోలీసు పట్టుకోగలుగుతారండి ఏ కన్నా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో చాలా కల్తీ జరిగింది ఏ అన్న ఎక్కడన్నా ఏ కల్తీ ఎక్కడన్నా పట్టుకోగలిగాడా ఏ వైన్ షాపుల్లో అన్నా సరే ఇగో ఇక్కడ అదేంటి డిజిటల్ పేమెంట్ తీసుకోకుండా ఓన్లీ క్యాషే తీసుకుంటున్నారు ఇక్కడ చాలా అన్యాయం జరుగుతున్నాయి ఒక్క పోలీసు పట్టుకోగలిగాడా ఎందుకు పట్టుకోలేకపోయాడు అదేనా కథలు సీఎం గారు పెద్ద పెద్ద మంత్రులు వాళ్ళందరూ ఉన్నాడు వైసీపీ హయాంలో కాబట్టి ఏ పోలీసులు పట్టుకోలేకపోయారు కానీ ఇప్పుడు తంబలపల్లిలో జరుగుతున్న దాంట్లో ఇద్దరు తెలుగుదేశం నాయకులు ఉన్నా సరే పోలీసులు ఎందుకు వెళ్ళి ఆ మొత్తం అది బయటపెట్టి ఎందుకు అరెస్ట్ చేశారు అరెస్ట్ చేయించడానికి కారణం ఎవరు సొంత పార్టీ వాళ్ళు అయినా సరే తప్పు చేస్తే ఇలా ఉంటుంది అబ్బాయి అని చెప్పి ఆల్రెడీ ప్రూవ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆదిమూలం గారి విషయం కావచ్చు ఇంకా చాలా విషయాల్లో ఆయన ఎవరో చేపర కిరణ్ కానీ ఆయన విషయంలో కావచ్చు తప్పు చేస్తే శిక్షిస్తారు ఆయన ఆ శిక్షించినప్పుడు ప్రజల్లో ఆయన కొన్ని ఇమేజ్ అమాంతం పెరుగుతుంది బా వాళ్ళ సొంత వాళ్ళు తప్పు చేసినా కూడా ఊరుకోడండి ఆయన అయినా ఆయన పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి కాని అండి ఇప్పుడు ఈ బుర్ర తీసుకెళ్లి ఆయన మీద అంటించేద్దామని వైసీపీ వాళ్ళు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఎంత ట్రై చేసినా అది ఎలా పాసిబుల్ అవుతుంది నాకైతే అర్థం కావట్లేదండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న కొన్ని మాటలు ఉన్నాయి ఒకసారి వినిపిస్తాను ఇలాంటి పరిస్థితుల్లో ఒక పద్ధతి ప్రకారం కలితీ మద్యం కుటీర పరిశ్రమలుగా ఏకంగా ప్రాంతాల వారీగా చంద్రబాబు నాయుడు ఆయనకు సంబంధించిన ఈ మాఫియాను కంట్రోల్ చేసే కొంతమంది ఆయన కేబినెట్లు మంత్రులు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అన్నాడు ఇప్పుడు ఎగ్జాంపుల్కి మొన్న ఎక్కడో గంజాయి పట్టుకున్నారు పోలీసులు గంజాయి పట్టుకుంటే ఇదిగో గంజాయి దొరికింది గంజాయి చంద్రబాబు నాయుడు గారే వ్యాపారం చేస్తున్నారని మొదలుపెట్టారు ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గంజాయి పట్టుకునేవారు ఎక్కడ తెలంగాణలో పట్టుకునేవారు కర్ణాటకలో పట్టుకునేవారు లేకపోతే ఇంకొక తమిళనాడులో పట్టుకునేవారు ఆంధ్రాలో ఎవరు పట్టుకునేవారు కాదండి ఎందుకు పట్టుకునేవారు కాదంటే ఆ చేసేదే ఎమ్మెల్యేలు ఎంపీలు సోన్సో మొత్తం ఆ వైసీపీలో ఉన్న పెద్ద స్థాయి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి అందులో డైరెక్ట్ లింక్ ఉందా లేదా అనేది నేను చెప్పలేను కానీ ఎమ్మెల్యేలు అంపీలు చేసేవారు కాబట్టి ఇది సీఎం స్థాయిలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్న ఒక్క పోలీసు కూడా ఎప్పుడు ఎక్కడ గంజాయి పట్టుకోలేదు ఇప్పుడు గంజాయి పట్టుకుంటున్నారంటే దాని అర్థం ఏంటండి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఇంకో తెలుగుదేశం పార్టీ సంబంధించిన కీలక నేతలు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మీద కనుక ఆ వ్యాపారం జరుగుతుంటే పట్టుకుంటారా ఇప్పుడు ఈ కల్తీ లెక్క ఉంది చంద్రబాబు నాయుడు గారే చేతుంటే ఆయనే పట్టుకుని ఇంకో నేను కల్తీ లెక్క వ్యాపారం చేస్తున్నానని చెప్పి ఆయనే బయట పెట్టుకుంటాడా కొంచెం ఆలోచించాలి కదా ఇలాంటి ఆరోపణలు చేసేటప్పుడు ఇప్పుడు ఆ కురండి శిరోమండం చేశారు సీతానగరంలో పోలీస్ స్టేషన్లో పెట్టి రాష్ట్రపతి లెటర్ రాశాడు బాబా అరెస్ట్ చేయండి దాన్ని అరెస్ట్ చేశారా జగన్ గారు అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించారా ఏమండి ఆ ఎవరు అనంతబాబుని అరెస్ట్ చేశారా లేకపోతే ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేశారా ఆ పెట్ల ఉమాశంకర్ గణేష్ని ఏమన్నా చేశారా దారంపూర్ చంద్రశేఖర్ రెడ్డిని చేసిన వాళ్ళకి జగన్ గారు శిక్ష ఇయ్యపోవడం వల్ల ఏమైందంటే అండి ప్రజలు జగన్ గారికి శిక్ష చేశారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఎవడన్నా తప్పు చేసాడుకో చట్టపరంగా శిక్ష చేసేస్తారు శిక్ష చేసినప్పుడు ప్రజలందరూ ఓకే చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ సంబంధం లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నా సరే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు వాళ్ళని కూడా శిక్షిస్తున్నారు ఎందుకంటే ఈయన కఠినంగా ఉంటాడు క్రమశిక్షణగా ఉంటాడు తప్పే ఎవడు చేసినా సరే ఆయన శిక్షిస్తాడు అనే నమ్మకం ప్రజల్లో కలుగుతుంది చాలా సింపుల్ లాజిక్ కదండి ఇది ఇదేమన్నా రాకెట్ సైన్స్ ఏంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారికి అంటకట్టలే ప్రయత్నం ఏంటి ప్రముఖ రాజకీయ పోస్టులలో ఉన్న పెద్దలు పెద్ద బాబు చిన్నబాబు ఆధ్వర్యంలో కుటీరపు పరిశ్రమల్లో ఏకంగా వీళ్ళు కల్తీ మద్యం తయారు చేసే ఈ మాదిరిగా ఫ్యాక్టరీలు పెట్టి చేసేసి వీళ్ళే క్వాలిటీ లేని లిక్కర్ ను అక్కడ తయారు ఎవరు నమ్మలేదండి ఎందుకంటే జగన్ గారు ఇలాంటి మాటలు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు దాకా చాలా చేశారు ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన ఏదో అవినీతి చేశాడు స్కిల్ స్కామ్ ఏదో అని చెప్పి తప్పుడు ఆరోపణలు ఆయన కూడా అరెస్ట్ చేయించేశారు అరెస్ట్ చేయించేస్తే ఓకే జగన్ గారి మీద కేసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఉన్నాయి కాబట్టి సరే ఇంక జగన్ గారికి ఓటేసేద్దామని అనుకుంటారేమో ప్రజలు అనుకున్నారు కానీ ఆ రోజున ప్రజల్లో వచ్చిన తిరుగుబాటు చూశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూశారు వైసీపీ నాయకులు అందరూ చూశారు ఈవేళ మనం ఒక అబద్ధం చెప్పి ప్రజలను మోసం చేసే పరిస్థితులు ప్రజలు లేరండి మీరు ఏదో చెప్పేసి అసరామే కేసులు ఉన్నాయి కాబట్టి ఎదుటి మీద కూడా కేసులు ఎత్తే ఇద్దరు సమానం అయిపోతాం నేను లెక్కర్ స్కామ్ చేశాను కాబట్టి ఎదుటి వాళ్ళు కూడా లెక్కర్ స్కామ్ చేశాడంటే ఇద్దరు సమానం అయిపోతాం మా వాళ్ళు మా బాబాయిని చంపేశారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ మామిగారిని చంపేశారు అని ప్రచారం చెప్తే మేము ఇద్దరు సమానం అయిపోతాం అనుకుంటే అంతకన్నా అజ్ఞానం అరవట్లేదు నిజం చెప్తున్నాను ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నిలబడాలి అంటే ఆయన గత ఐదు సంవత్సరాల్లో చేసిన తప్పులన్నింటిని ప్రజల ముందు ఒప్పుకుని దానికి కారణమైన వాళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి సహకరించి ఒకవేళ ఆయన ఆయన పాత్ర కూడా ఏమైనా ఉంటే ఆయన కూడా చట్టపరంగా దాంట్లో కేసులు ఎదుర్కొని మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయమని ప్రజల ద్వారా ప్రజల దగ్గరికి వెళ్తే తప్ప మేము మమ్మల్ని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే ఇంకొక ఆయన ఎవరో రెడ్డి గారు ఎవరెవరో ఉన్నారు కదండి వీళ్ళందరినీ కూడా లెక్కర్ స్కామ్లు అరెస్ట్ చేశారు కాబట్టి వీళ్ళందరి మీద లెక్కర్ స్కామ్ మూడు వేల కోట్లో ఇరవై ఐదు వేల కోట్లో ఎన్నో ఉంది లక్ష కోట్లో అదంతపుడు ప్రజలందరికీ తెలిసిపోయింది కాబట్టి ఇదిగో ఎక్కడో అన్నమయ్య జిల్లాలో తంబళపల్లిలో చిన్న జరిగింది దీన్ని మనం ఫోకస్ చేసేసి దీన్ని బోతార్దంలో పెట్టేసి దాని మీద స్పాట్లైట్లు వేసి చూపించెత్తే వాళ్ళు మనం సమానం అయిపోతాం అనుకుంటే అంతకన్నా అజ్ఞానం మరొకలేదు అంత అంత తింగురాళ్ళు ఎవరు లేరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరిగింది ఆ ఆ స్కామ్ తీవ్రత ఎంత గతంలో మామూలు విషయం అండి ఆ జంగారెడ్డి గుడిలో ఎంతమంది చనిపోయారండి ముప్పై మంది ఇరవై తొమ్మిది మంది ముప్పై మంది చనిపోయారు ఎవరినైనా ఒక్కని అరే చేశారా పోలీసు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే అక్కడ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరిగింది అది సీఎం గారి రేంజ్లో జరిగింది అది ఎవర చేసే దమ్ముంటుంది పోలీసుకు అప్పుడు ఇక్కడ సీఎం గారికి సంబంధం లేదు కాబట్టి సీఎం గారు ఇక్కడ పోలీసుకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు కాబట్టి ఆడ తెలుగుదేశం కూడా ఉన్నా జనసేన కూడా ఉన్నా మరొకడు ఉన్నా మరొకడు ఉన్నా ఎత్తి లోపల పడేస్తున్నారు అర్థమైందండి ఆ కాలానికి ఈ కాలానికి చాలా అండి దీన్ని ఎలా లింక్ పెట్టి చూపించకండి ఎవరు నమ్మరు అదేంటి పరిస్థితి లెక్కరిసీమ విషయం మీకు అర్థమైంది కదండి ఇప్పుడు మా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారినో వైసీపీ వాళ్ళనో అవినీతి పరులని తప్పుడు కేసులు ఏంటి అక్రమాస్తుల కేసులు అవినీతి కేసులు ఇవన్నీ ఉన్నాయి అంటున్నారు కాబట్టి ఆ కేసులు చంద్రబాబు నాయుడు గారి కూడా వేసి వస్తే ఆయన్ను కూడా మాతో సమానం అనుకుంటారు అని వీళ్ళు భావిస్తున్నారు వీళ్ళ మీద లిక్కర్ కేసులు ఉన్నాయి కూడా ఆ వేళ్ళ మీద కూడా లిక్కర్ కేసు ఉందని ప్రచారం చేస్తే మా ఇద్దరిని సమానం అనుకుంటారు అని వైసీపీ వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి ప్రజలు మాత్రం అంత తెంగురోలు కాదు వాళ్ళకి అన్నీ తెలుసు అన్నీ తెలియకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు రెండు లక్షల యాభై వేల కోట్లు పంచిపెట్టేశానన్నారు గడప గడపకి మన ప్రభుత్వం అన్నారు మొత్తం ప్రతి ఒక్కరి ఇంటికి ఎనభై వేల లక్షల రూపాయలు ఇదిగో మేము అందించేసామని పెద్ద పెద్ద పాంప్లెట్లు వేశారు చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద లోకేష్ గారి మీద విపరీతమైన ఆరోపణలు చేయించారు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ మేము వచ్చేస్తాం ఎవడన్నా కానీ మాకు ఎదురు తిరిగాడంటే తొక్కు నార తీసేస్తాం అని బెదిరించారు వాలంటీర్లను ఉపయోగించారు సచివాలయం స్టాఫ్ను ఉపయోగించారు ఇన్ని చేసిన ఆంధ్రోడోడు మిమ్మల్ని పదకొండు సీట్లు పరిమితం చేశాడు అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉన్నారు ఎంత తెలివిగా అనేది అర్థం చేసుకోండి ఇంకెలాంటి కోడిగత్త డ్రామాలో గొడ్లపోటు డ్రామాలో లేకపోతే ఇలాంటి కల్తీ మద్యం డ్రామాలు ఇలాంటివి ఏమి నడవండి ఇలాంటివి ఏమి నడవ ఒకవేళ ప్రజల మనసు మీరు గెలుచుకోవాలనుకుంటే మీరు నిజాయితీగా బతకాల్సిందే నిజాయితీగా బతకండి ఎదుటోడు కూడా నేను తప్పు చేస్తాను ఎదుటి కూడా తప్పుడు మనిషి అని ఎత్తానంటే కుదరదు ఎదుటోడు నిజాయితీగా ఉన్నాడు కాబట్టి నూట అరవై నాలుగు సీట్లు వచ్చేసి నేను కూడా అలా నిజాయితీగా బతకాలి అనుకునే ఆ మార్పు మీలో వస్తే ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా సంతోషిస్తారండి